ప్రతిభ గల విద్యార్థులను గుర్తించి వారి ఉజ్వల భవిష్యత్తుకు అండగా నిలుస్తున్న జై శ్రీకృష్ణ బీసీ సమితి రానున్న కాలంలో మరెన్నో సేవా కార్యక్రమాలు చేపట్టాలని పద్మశ్రీ సంతోష్ యాదవ్ అన్నారు. జై శ్రీకృష్ణ బీసీ సమితి ఆధ్వర్యంలో ఒంగోలు నగరంలో ఎన్టీఆర్ కళాక్షేత్రంలో జరిగిన పేద విద్యార్థుల ప్రతిభా పురస్కారాల ప్రదానోత్సవ కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ద్రవిడ దేశం కృష్ణారావు వ్యవస్థాపక అధ్యక్షులుగా వ్యవహరించగా డాక్టర్ పెరుగు మురళీకృష్ణ సభాధ్యక్షులుగా వ్యవహరించారు. అనంతరం పలువురు సమితి నాయకులు మాట్లాడుతూ 10వ తరగతి పరీక్షల్లో అత్యధిక మార్కులు పొందిన యాదవ్ విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు అందించడం జరిగిందని అన్నారు. ఆర్థిక స్తోమత కారణాలతో విద్యకు దూరం కాకూడదని గొప్ప సంకల్పంతో జై శ్రీకృష్ణ బీసీ సమితిని స్థాపించి పేద విద్యార్థులకు ఉన్నత విద్య కోసం తమ వంతు సహాయ సహకారాలు అందిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేశారు. రానున్న రోజుల్లో జాతీయ స్థాయికి విస్తరించేలా తమ కార్యక్రమాలను కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో retired IAS Krishnaiah, retired IPS Ramanakumar, retired IRS Ramesh, సమితి నాయకులు కాకు శ్రీకాంత్, రవికిరణ్, దాసరి గురుప్రసాద్, పిచ్చి యాదవ్, రంజిత్ కుమార్, బంక చిరంజీవి, అడకస్వాములు, మీసాల శ్రీనివాసరావు, నాగం చంటితో పాటు పలువురు యాదవ నాయకులు, కుటుంబీకులు పాల్గొన్నారు. అనంతరం 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో ఉత్తమ ఫలితాలు పొందిన వారికి అతిథుల చేతుల మీదుగా ప్రోత్సాహక బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా జై శ్రీకృష్ణ బీసీ సమితి ఆధ్వర్యంలో అతిథులను ఘనంగా సత్కరించారు.
సహృదయులు యాదవ ముద్దుబిడ్డ అయినటువంటి చెప్పినటువంటి మహనీయుడు శ్రీ పెరుగు మురళీకృష్ణ గారికి సన్మానం.
జై శ్రీకృష్ణ బీసీ సమితి తరఫున కృష్ణారావు గారు, తర్వాత డాక్టర్ పెరుగు మురళీకృష్ణ యాదవ్ గారు, వారి బృందం అంతా కూడా మొత్తం అంతా కూడా ఈరోజు మన జిల్లాలో, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో హై స్కూల్స్లో, ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ హై స్కూల్స్లో అత్యధిక 10th క్లాస్లో అత్యధిక మార్కులు సంపాదించినటువంటి విద్యార్థులందరికీ కూడా వాళ్ళ ప్రతిభను గుర్తించి వాళ్ళని ఎంకరేజ్ చేయటానికి ఈరోజు వాళ్ళకంతా కూడా స్కాలర్షిప్స్ అని ఇవ్వటం జరిగింది. ఈ సందర్భంగా మనకి ప్రథమ ఎవరెస్ట్ శిఖరం, ప్రథమ మహిళ, ఎవరెస్ట్ శిఖరం ఎక్కినటువంటి ప్రథమ మహిళ సంతోష్ యాదవ్ గారు ఈరోజు పిల్లల్ని ఎంకరేజ్ చేయడానికి వచ్చిన దానికి మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగా డాక్టర్ మురళీకృష్ణ గారు, తర్వాత వారి బృందం అంతా కూడా కృష్ణారావు గారి సారథ్యంలో ఇంకా ప్రతి సంవత్సరం కూడా విద్యార్థులందరినీ కూడా, ఈ యాదవ కమ్యూనిటీ విద్యార్థులందరినీ కూడా మంచి మార్క్స్ తీసుకున్నటువంటి విద్యార్థులందరినీ కూడా ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి స్కాలర్షిప్స్ అన్నీ ఇస్తూ వాళ్ళ ఉన్నత స్థాయికి రావటానికి కృషి చేస్తున్నందుకు సభాముఖంగా నేను అందరినీ కూడా అభినందిస్తున్నాను.
ఉమ్మడి ప్రకాశం జిల్లాలో 2023-24 సంవత్సరం 10వ తరగతి విద్యార్థులకి అత్యధిక మార్కులు వచ్చినటువంటి 56 మండలాల నుంచి మండలానికి 6 చొప్పున మెరిట్ లిస్ట్ తీసాం. దానికి మొదటి సంవత్సరంగా దాదాపు 138 మంది విద్యార్థులు ఎన్రోల్ చేసుకున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రోత్సాహక బహుమతులు, ఒక బ్యాగు, ఒక మెమెంటో అందిస్తున్నాం. ఈ ప్రోగ్రాంకి ఇంటర్నేషనల్ లెవెల్లో నుంచి గెస్టులు రావడం అనేది మేము మా సమితి తరఫున మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇలాంటి ప్రోగ్రామ్స్ భవిష్యత్తులో కూడా మంచి మంచి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడానికి మా సమితి తరఫున మేము ఇంకా ముందుకు వస్తాము. తర్వాత ఈ ప్రోగ్రామ్కి మాజీ ఐజీ గారు అయినటువంటి బివి రమణ గారు ఐపీఎస్ గారు, తర్వాత పద్మశ్రీ సంతోష్ యాదవ్ గారు రావడం, ద్రవిడదేశం కృష్ణారావు గారు వారి సలహా సూచనల ప్రకారం మేము ఇవన్నీ కండక్ట్ చేస్తున్నాము. ఈ దాన్ని ప్రతి ఒక్క విద్యార్థి కూడా వినియోగించుకుంటారని, వాళ్ళ భవిష్యత్తులో మంచి ఉన్నత స్థాయికి చేరుకుంటారని దానికోసం మాత్రమే ఈ సమితి స్థాపించాము. ఇంకా కూడా మా సమితి తరఫున కొన్ని ఇన్నోవేటివ్ థాట్స్ తోటి విద్యార్థుల భవిష్యత్తును మంచి మార్గంలో నడిపే విధంగా మేమందరం సహకరించడానికి మా టీం మెంబర్స్ అందరూ కూడా చాలా కష్టపడ్డారు. భవిష్యత్తు కాలంలో కూడా మా ప్రోగ్రామ్స్ని ముందుకు నడుపుతామని కోరుకుంటున్నాం.
My congratulations to BC Jai Shri Krishna Samiti. They are doing such a great job to encouraging the students of 12th class who have acquired very good marks, and they are felicitating them for cash award and bag. It's very great job. They are encouraging students. And my humble request to students, not only students, the whole society, that they should enlighten themselves spirituality, spiritual. Through our traditional values, which is very important. If you are following through traditional values, through foods and clothes, it will automatically will take you towards spirituality. And spirituality is always give you correct and right direction, which is very important for every human being. And spirituality comes from nature, and one should follow the nature, and they'll always, the nature is big, big teacher, and we should always treat ourselves as a student. The nature will always bless you with lot of knowledge and good direction.
జై శ్రీకృష్ణ బీసీ సమితి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, విద్యార్థులు 14-15 సంవత్సరాల్లో ఎంతో వాళ్ళ నాలెడ్జి ఉంటుంది. వాళ్ళకి ఆ నాలెడ్జిని బయటకు తీసుకురావాలంటే ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలి, ఇటువంటి పెద్దల యొక్క ప్రోత్సాహం కావాలి. ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళు డెవలప్ అవుతారు సదుద్దేశంతో మీ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం.
వీరు తర్వాత ముందు ముందుగా వీళ్ళ భవిష్యత్తుని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలని మేము మా సభ్యులతోటి మేము విపులంగా డిస్కస్ చేసి ఇంకా ఫర్దర్గా వాళ్ళకి ఏ విధంగా మేము చేయాలని చెప్పి కూడా అనుకుంటున్నాం. త్వరలో వీరికి డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళందరూ కూడా ఇప్పుడు మా హరికృష్ణ గారు క్యారియర్ గైడెన్స్ ఇచ్చిన విధంగానే IAS coaching, IPS coaching, NEET exam coaching, group 1 exam, ఈ రకంగా ఈ 3 గంటలకు మేము కాన్సన్ట్రేషన్ చేయగలిగితే ఈ విద్యార్థుల భవిష్యత్తు వాళ్ళు పెద్దోళ్ళు అయిన తర్వాత, సెటిల్ అయిన తర్వాత పే బ్యాక్ టు సొసైటీ అని చెప్పి స్టార్ట్ చేసి, అదేవిధంగా మిగతా సమాజంలో ఉన్నటువంటి అవసరమైన పేద విద్యార్థులకి వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తే ఈ సొసైటీ ఎంతో బాగుపడుతుంటుంది. ఈ యొక్క యాదవ సమాజమే కాదు, బీసీ సమాజం అంతా కూడా డెవలప్ అవుతుంది అనే ఉద్దేశం అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తారు.